Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ముందుగా అందరికీ మొన్న షార్ట్కి మెసేజ్ పెట్టిన వాళ్ళు, అలాగే నాకు పర్సనల్గా హెల్త్ గురించి మెసేజ్ పెట్టిన వాళ్ళకి చాలా చాలా thank you అండి. తగ్గింది నాకైతే చికెన్ గున్యా ఫీవర్ అయితే. కోర్సు ఈరోజు అంటే సండే ఈరోజుతో కంప్లీట్ అవుతుంది, పర్లేదు. కాకపోతే పెయిన్స్ అయితే బాగా ఉన్నాయండి, జాయింట్ పెయిన్స్ తెలిసిందే కదా చికెన్ గున్యా ఫీవర్ అంటే. సో ఇది వచ్చేసరికి లాస్ట్ సండే వీడియో అయితే ఇప్పుడు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. నేను అసలు వీడియోస్ కూడా షూట్ చేయలేదండి. ఈ లాస్ట్ సండే తీసిన వ్లాగ్ నెక్స్ట్ ట్యూస్డే షేర్ చేయాలి యాక్చువల్గా. ఇంకా ట్యూస్డే మండే నైట్ నుంచే కొంచెం హెల్త్ అసలు బాడీ పెయిన్స్ అది ఇది బాగా ఉంది. అయితే నేనేమనుకున్నానంటే మామూలుగా క్లైమేట్ కూడా ఒక్కొక్క రోజు చినుకు పట్టడం అలా ఉంది కదా, దానివల్ల అనుకున్నా. కానీ ఆ బాడీ పెయిన్స్ వేరండి, ఇవి మాత్రం అసలు ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. పెయిన్స్ జాయింట్స్ అయితే ఎల్బోస్ ఈ నీస్ ఇవి అయితే విపరీతంగా అండి, అసలు పాదాలు అయితే నడవడానికి కూడా అంత కదపలేనంత ఉన్నాయన్నమాట. సో ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను, ఇప్పుడు ఫీవర్ కంట్రోల్కి వచ్చింది, బాగానే ఉందండి. ఇదైతే ఇక్కడ అయితే నేను ఒక మా చిన్న పాపకైతే టాప్ కుడుతున్నాను. ఏంటంటే ఇది బ్లౌజ్ పీసెస్, రెండు బ్లౌజ్ పీసెస్ వన్ మీటర్వి. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పా కదా, అక్కడ వదిన అయితే నాకు శారీ పెట్టారు. అలాగే మామూలుగా పేరెంటాలతో పాటు బ్లౌజ్ పీస్ పెట్టారు. తర్వాత మా పిల్లలిద్దరికి కూడా బ్లౌజ్ పీసెస్ పెట్టింది వదిన. అయితే అవి వన్ వన్ మీటర్వి పట్టు టైప్లో వస్తాయన్నమాట. సో వన్ మీటరు పెద్ద పన్నాగా ఉన్నాయి, బాగున్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా పిల్లలిద్దరికీ సేమ్ కలర్ వచ్చింది. సరే నాకు ఒక ఐడియా వచ్చింది, బ్లౌజెస్ వాళ్ళు ఏం వేసుకుంటారు, నేను కూడా రెండు సేమ్ ఏం కుట్టించుకుంటా అని రెండు కలిపి టాప్ అంటే లెంత్ కొంచెం షార్ట్గా వస్తుంది, పట్టు టాప్ టైప్లో కుడదాము అని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. అలాగే లైనింగ్ కూడా ఏంటంటే నేను ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉంటే రెండు బ్లౌజ్ పీసెస్ని వేశాను, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ లాగా. ఇప్పుడు నార్మల్ ఈ బ్లౌజ్ పీసెస్ కూడా ఇందాకటివి చూపించాను కదా పట్టు టైప్ ఉన్నాయి, అవి కూడా రెండు మీటర్లు నిలువుగా పెట్టేసి కట్ చేశాను. అంటే ఒక బ్లౌజ్ పీస్ ఏమో ఫ్రంట్ పార్ట్, ఒక బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్ అన్నట్టు. మనం ఎలా అయినా సైడ్ జాయింట్ చేస్తాం కదా చుడిదార్ టాప్కి అలాగా. అలాగే ఈ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసెస్ కూడా రెండు తీసుకున్నా అండి, లైనింగ్ ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు. ఆబ్వియస్లీ మనం మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ కొంచెం పొట్టిగానే షార్ట్గానే తగ్గించే వేస్తాం కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోతుంది. అయితే హ్యాండ్స్కి వచ్చి లైనింగ్ వేయలేదు నేను, హ్యాండ్స్కి వితౌట్ లైనింగే కుట్టానమాట. చాలా బాగా వచ్చింది టాప్. అంటే మనకి మరీ షార్ట్ ఏం రాదు, కొంచెం నీస్కి పైకి వస్తుంది, అంటే మోకాలు కిందకి కాకుండా మోకాలు పైకి. చాలా బాగుందండి. లెగ్గిన్ వేసుకున్నా లేదంటే పటియాలా ప్యాంట్ లాంటిది వేసుకున్నా బాగుంది. స్టిచ్చింగ్ చేసింది నేను వీడియో అది తీలా, అది నెక్స్ట్ బ్లాగ్లో ఎలా వచ్చిందని చూపిస్తాను. ఇక్కడైతే కటింగ్ అది పెట్టాను, నార్మల్గా పెట్టాను మెజర్మెంట్స్తో కాకుండా, అది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని. ఈ ఇంట్లోకి వచ్చాకైతే నేను మిషన్ అయితే తీయలేదండి. మొన్నే ఇంకా తుడిచి రెండు రోజుల ముందు తుడిచేసి ఆయిల్ వేసాను. ఏమన్నా స్టిచ్చింగ్ చేసేవి ఉన్నాయా ఉంటే కుట్టుకోవచ్చు కదా, అది అలాగే ఉండిపోయింది. అసలు పని అవ్వట్లేదండి, ఏదో ఒక పని సరిపోతుంది. అందుకోసమని ఇంకా మిషన్ జోలికి అయితే ఇంకా వెళ్ళలేదు. సో తర్వాత ఇంకా సాటర్డే అయితే ఫస్ట్ టైం తీసాను అనమాట. తీసి అది నాకు ఎంతో టైం పట్టలేదండి. నేను మార్నింగ్ అదే కట్టింగ్కి ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్, అదే టైలర్స్కి అయితే ఒక పది నిమిషాల్లో కట్ చేస్తారు. స్టిచ్చింగ్ లంచ్ చేశాక మధ్యాహ్నం కూర్చుంటే ఒక ఈవినింగ్ స్టిచ్ చేశాను. ఒక one one and half hour two hours అలా పట్టింది. అంటే లైనింగ్ జాయింట్ చేసి స్లోగా చేశానులేండి టీవీ చూస్తూ. తర్వాత ఇది సాటర్డే షార్ట్ కూడా పెట్టాను కదా నేను, గారెలు. ఫ్రైడే నైట్ యాక్చువల్గా గారెలు టిఫిన్ కని వేద్దాం అనుకున్నాను, గ్యాస్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని ఇంకా మా వారు వచ్చాక సిలిండర్ అయితే నాకు పెట్టడం చేత కాదు, ఆయన పెడతారు. ఇంకా అందుకని సాటర్డే మార్నింగ్ వేశాను. తర్వాత ఇది సండే అండి. ఇక్కడ నుంచి సండే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. సండే మార్నింగ్ దోశలు వేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేసేసి అందరూ తినేశారు. లాస్ట్ అంతే కదా, ఇంట్లో లేడీస్ మనం లాస్ట్లో తింటాం కదా. సో ఇది వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్కి ముందే అనమాట, పొద్దున్నే బిఫోర్ నైటే. ఇంకా సండే అంటే తెలిసిందే కదా, సాక్సులు, నెక్స్ట్ షూస్ క్లీన్ చేయడం, లంచ్ బ్యాగ్లు ఉతకడం, ఇవే ఎక్స్ట్రా పని అనమాట సండే అనేసరికి. దట్టు ఇక్కడ కొత్త స్కూల్లో మా పాపకి ఏంటంటే చిన్న పాపకి వీక్లీ ట్వైస్, రెండు సార్లు వైట్ యూనిఫామ్ అనమాట, వెడ్నెస్డే సాటర్డే. ఇంకా సివిల్ ఉండదు. సో ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యాక స్నానం చేసేసి టిఫిన్ చేసేసాక ఇంకా వంట. ఇది వచ్చేసరికి కొత్త కుక్కర్ అనమాట. కొని కూడా దాదాపు ఒక ట్వంటీ డేస్ పైనే అయిందండి. మంచి రోజు చూసి పెడదాం మంచి రోజు చూసి పెడదాం అని చెప్పేసి నేను ఇంకా పెట్టట్లే, అలాగే అయిపోయింది. సో ఆ రోజు సండే కదా, ఇంకా ఆ రోజు అయితే పెడదామని. ఇది తీసుకున్న రీజన్ కూడా ఇది మార్నింగ్ పూట అవ్వట్లేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వట్లేదు. అందుకని మనం పెద్దది అన్నం పప్పు అవన్నీ ఏవైనా కూరగాయలు బాయిల్ చేసేవి అది అలా అన్నీ ఉండేవి. ఇలా క్యారేజ్ స్టాండ్లా ఉంటుంది కదా, టెన్ లీటర్స్ అండి ఇది. ఇది బిఫోర్ మ్యారేజ్ మా మదర్ వాళ్ళ ఇంట్లో ఉండేది మాకు. అది ట్వెల్వ్ లీటర్స్ది.
ఉండేదన్నమాట కుక్కర్ ఇలాంటిదే. తర్వాత అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాక నాకేంటంటే అత్తయ్య గారు కుక్కర్ వాడరు, గిన్నెలే వాడతారు. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది గిన్నెలు అనమాట. సో అయితే అది అల్యూమినియం, మా ఇంట్లో ఉండేది అల్యూమినియం, మా మదర్ వాళ్ళ ఇంట్లో ఉండేది. తర్వాత ఇది వచ్చేసరికి స్టీల్ తీసుకున్నాం, టెన్ లీటర్స్ అనమాట. మూడు గిన్నెలు వస్తాయండి. కొత్తది కదా కుక్కరు, కొత్త వస్తువు ఏదైనా మనం పాలతో తడపాలండి ఫస్ట్. ఫస్టే కడిగేయకూడదు, వాటర్తో ఎప్పుడు కడగకూడదు ఏ వస్తువైనా. కొత్తది స్టీల్ కానీ లేదంటే ఏవైనా వెండివి కానీ ఏవైనా సరే ఫస్ట్ పాలతో అయితే తడపాలి. పాలతో, పాలు లక్ష్మీదేవి కదా, మంచిది ఆ వస్తువు పాలతో తడిపి వాడితే అని. ఇక్కడైతే నేను పాలతో తడిపిన తర్వాత అప్పుడు కడిగేసాను, ఒకసారి క్లీన్ చేసేసి పెడుతున్నాను. కింద గిన్నెలో ఏమో ఒకటిన్నర డబ్బా ఉడుకుతుంది, పైన రెండు గిన్నెలు ఒక డబ్బా డబ్బా ఉడుకుతుంది. నేనైతే ఆ రోజు మామిడికాయ పప్పు చేశాను. చిన్న కుక్కర్లో అయితే మామిడికాయ ముక్కలు పప్పు కలిపి పెట్టేసినా ఉడుకుతుంది. ఈ కుక్కర్లో నాకు అంత ఐడియా లేదు, ఫస్ట్ టైం పెట్టడం కదా. అది ఎప్పుడో నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వాడాం. ట్వంటీ అంటే అదే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ వరకు వాడాం మా మదర్ వాళ్ళ ఇంట్లో. తర్వాత ఇంకా పెళ్ళయ్యాక అలవాటు పోయింది. తర్వాత మా ఇంట్లో ప్రజెంట్ చిన్న కుక్కర్లే కదా, పప్పు కుక్కరు చిన్న కుక్కరే. ఇంకా సరే అని కందిపప్పు పెట్టేసి లోపల ఒక బౌల్ లాంటి దాంట్లో మామిడికాయ ముక్కలు పెట్టాను. లోపలైతే ప్లేట్ ఉంటుంది, ఈ ప్లేట్ వేసి అది మునిగే వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసి ఇది క్యారేజ్ లాంటిది స్టాండ్, ఇది పెట్టేసి నార్మల్ కుక్కర్ లాగే లిడ్ ఫిక్స్ చేసేసి విజిల్ పెట్టేస్తే అయిపోతుంది. అయితే దీనివల్ల టైం సేవ్ ఏంటంటే మనకి, నేను టైం కూడా చూశాను, డే వన్ అంటే ఆ రోజు సండే పెట్టిన రోజు టైం చూశాను, మనకు తెలియాలి కదా. ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. నేను అంటే రైస్ అది ఏమీ ముందు ఏం సోక్ చేయలేదు, డైరెక్ట్గా పెట్టేసాను. పప్పు రైస్ ఏం సోక్ చేయలేదు, డైరెక్ట్గా పెట్టేస్తే ట్వంటీ మినిట్స్కి అయితే సెవెంటీన్ ఎయిటీన్ మినిట్స్కి అయితే విజిల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. త్రీ విజిల్స్కి అయితే నేను కట్టేశాను. బాగుంది, కాకపోతే బరువు అనిపిస్తుంది కానీ మనకి అన్నం పప్పు అలాగే ఏదైనా బంగాళదుంప ముక్కలు ఉడకబెట్టుకోవాలన్నా ఆల్మోస్ట్ ఒకేసారి అయిపోతాయి అన్నీ. ఇప్పుడు కింద దాంట్లో రైసు, పై దాంట్లో రైసు, రెండు గిన్నెల్లో రైస్ పెట్టేసి ఆ పైన పప్పు పెట్టేస్తే మాకు ఐదుగురికి సరిపోతుందండి. అలాగా కొంచెం బాగుంది అనిపించింది. ఇంకా పెట్టిన దగ్గర నుంచి చెప్పా కదా, నాకైతే కొన్ని ఫోబియాస్ ఉన్నాయండి, అన్ని టెన్షనే, అన్నిటికీ టెన్షనే. మరి అది వీక్నెస్ వల్ల ఏంటో నాకు తెలియదు కానీ అన్నిటికీ భయపడుతూ ఉంటాను. సో విజిల్ వస్తుందా రాదా, ఎన్ని మినిట్స్కి వస్తుంది అని చెప్పేసి చెప్పా కదా, సెవెంటీన్ ఎయిటీన్ మినిట్స్కి విజిల్ వచ్చేసింది. సో ఇంకా విజిల్ వచ్చి ఆ తర్వాత త్రీ విజిల్స్ కట్టేసి ఆఫ్ చేశాక అది చల్లారాగా తీస్తాం కదా, కొంచెం ప్రెషర్ పోయాక తీస్తాం. మళ్ళీ ఇంకో డౌటు, పప్పు ఉడికిందా లేదా, వాటర్ ఎక్కువయ్యాయా అని. ఏం లేదండి, మెజర్మెంట్స్ అలా ఏం లేదు, నేను మామూలుగా అందాజుగా పోసేస్తాను వాటర్. లేదంటే మెజర్మెంట్ పెట్టుకున్న మనం ఒకటికి ఒకటే, ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటే ఆ గ్లాస్తో వాటర్ పోయడమే అంతే కుక్కర్లో.
మరీ మెత్తగా కావాలంటే ఒకటికి ఒకటిన్నర పోసుకోవడమే. స్టీమ్ ఉడుకుతుంది కాబట్టి ఒకటి ఒకటి అయితే సరిపోతుంది. చక్కగా ఉడికిందండి పప్పు అయితే. ఇదిగోండి ఇవి మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి చక్కగా. తర్వాత కింద పప్పు కూడా మెత్తగా ఉడికింది, ఎక్కడా బద్ద లేకుండా చక్కగా ఉడికింది. సో ఓకే, మనకి టైం సేవ్ అవుతుంది అమ్మయ్య అనిపించింది అనమాట. మార్నింగ్ పూట నిజంగా అండి అసలు హర్రీ బర్రీగా ఒక పక్క హాట్ వాటర్, ఒక పక్క పాలు, ఇంకో పక్క రైస్ పెడతాను, ఇంకో పక్క ఏమో కర్రీ. రై పప్పు వండిన రోజు పప్పుకి రైస్కి కుక్కరు ఉండట్లేదండి. చిన్న కుక్కర్లో ఏమో పప్పు పెట్టేస్తా కదా, అప్పుడు రైస్ గిన్నెలో వేయాల్సి వస్తుంది. కుక్కర్ అయితే ఏంటంటే కుక్కర్ స్టవ్ మీద వేసేసి నేను పిల్లలకి జడలు వేసుకున్నా, లేదంటే ఇంకా వేరే కర్రీ కానీ ఏదైనా చేయడానికి నేను వేరే కర్రీస్ వెజిటబుల్స్ కట్ చేసుకున్నా, అలా మోస్ట్లీ ఎక్కువ వెజిటబుల్స్ బిఫోర్ డే కట్ చేసి పెట్టుకుంటా. దొండకాయ అలాంటివి అయితే ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటాను. అయినా కానీ టైం సరిపోవట్లే, ఈ జడలు వేయాలి, తర్వాత ఇంకా కాఫీ, మళ్ళీ టిఫిన్ టిఫిన్ రెడీ చేసి పెట్టాలి. దాంతో ఇంకా నాకు కుదరట్లేదండి అటు ఇటు. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంది కానీ దాంట్లో అది హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఎప్పుడన్నా అవసరమైనప్పుడే నేను దాన్ని అంత సజెస్ట్ చేయను, ఇష్టపడను. తర్వాత ఇంకా పప్పులోకి అయితే వడియాలు వేయించి తాలింపు అయితే పెట్టేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసి, వడియాలంటే అదే చిప్స్ ఉంటాయి కదండి మనకి వడియాల్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి కదా నెట్టివి, అవి ఉన్నాయి ఇంట్లో. సరే పప్పు కదా అవి వేయిద్దాం. ఆ రోజు పని చాలా లేట్ అయిపోయిందండి. సండే నాకు వంట స్టార్ట్ చేసేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. కుక్కర్ కాబట్టి ఇంకా త్వరగా అయిపోయింది, అందుకని ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదు. ఆ రోజు అన్ని బట్టలు మడతలు పెట్టుకుని ఆరినవన్నీ, తర్వాత ఈ సాక్సులు ఇవన్నీ ఉతుక్కుని, లంచ్ బ్యాగులు అన్నీ ఉతుక్కుని, కొన్ని బెడ్షీట్స్ కూడా ఉతికాను. సండే అయ్యేసరికి బెడ్షీట్స్ అవి కూడా ఉతికి అన్ని బట్టలు సర్ది ఆరేసుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అందుకని ఎక్కువ ఐటమ్స్ చేయలేదు. మామిడికాయ పప్పు ఒకటే చేశాను. చేసి ఇంకా టమాటా ఊరగాయ పచ్చడి తాలింపు వేసాను అనమాట. ఇది పెద్ద బాండిలో ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ చిప్స్ వేయించేసాను. వేయించాక కొంచెం ఆ నూనెని కొంచెం వేరే గిన్నెలోకి తీసేసి దాంట్లోనే తాలింపు వేసేసాను పప్పుకి. సో అలా అయితే మనకి ఏంటంటే సేవ్ అవుతుంది. లేదంటే పప్పు తాలింపు మనం మామూలుగా చిన్న కుక్కర్లో వండుకుంటే తాలింపు వేసాక పప్పు కొంతసేపు స్టవ్ మీద పెడతా కదా నేను, అది చిన్న కుక్కర్ అయితే డైరెక్ట్ పెట్టేయచ్చు. ఈ కుక్కర్ గిన్నెల్లో ఆ స్టీల్ గిన్నె మళ్ళీ స్టవ్ మీద పెట్టకూడదండి, పాడైపోతాయి అవి, మాడిపోతాయి, పల్చగా ఉంటాయి కదా. అందుకని మళ్ళీ ఇంకో గిన్నె తీయడం ఎందుకని ఫస్ట్ అట్లాగా కొద్దిగా ఆయిల్ వేసి చిప్స్ వేయించేసి మళ్ళీ ఆ ఆ ఆయిల్లోనే కొంచెం తీసేసి పక్కన పెట్టేసి తాలింపు వేసి పప్పు స్టవ్ మీద ఉంచానండి. తాలింపు వేసిన తర్వాత పప్పు కొంచెం కొంచెం చిక్కబడితే ఇంకా బాగుంటుంది. అది రైస్ ఏంటంటే మామయ్య గారికి పెట్టేసాను, భోజనం అయిపోయింది. ఫస్ట్ మామయ్య గారికి పెట్టాక మేము పెట్టుకుంటాం, అందుకని అందులో కొంచెం రైస్ అలా తీసినట్టుంది. తర్వాత టమాటా ఊరగాయ తాలింపు వేసానండి. చాలా అంటే చాలా బాగుంది టమాటా ఊరగాయ.
పచ్చళ్ళు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ బాగుంటాయి. ఎవ్రీ ఇయర్ బాగా కుదురుతాయండి. ఆవకాయ ఏంటి, మాగాయ ఏంటి, ఆవకాయ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కొంచెమే ఉంది. మాగాయి అప్పుడప్పుడు మాగాయి తాలింపు పెడతాను. ఇంకా మామిడికాయ పప్పు కదా, అది కూడా పులుపు ఎందుకని టమాటా పచ్చడి అయితే తాలింపు పెట్టా. ఇక్కడైతే ఆ రోజు ఈవినింగ్ అయితే గుడికి వెళ్తున్నాం, అమ్మవారి గుడికి. అంటే ఇక్కడ మాకు విజయవాడ బస్ స్టాండ్ దగ్గర కాళికా అమ్మవారి గుడి ఉందండి. అక్కడ త్రిశక్తి పీఠం అని కూడా అంటారు. లక్ష్మీదేవి, కాళికాదేవి, సరస్వతీదేవి ముగ్గురు అమ్మవార్లు ఉంటారండి. చాలా బాగుంటుంది, చాలా శక్తివంతమైన గుడి. ఇక్కడ మా అన్నయ్య ఒడుగు కూడా ఇక్కడే జరిగిందండి. మా బ్రదర్ది ఒడుగు చేస్తారు కదా, ఒడుగు కూడా ఇక్కడే జరిగింది త్రిశక్తి పీఠంలో. చాలా బాగుంటుంది టెంపుల్. సరే సండే ఈవినింగ్ కదా వెళ్దామని చెప్పేసి వెళ్ళాం. మోస్ట్లీ సండేస్ అప్పుడు ఇంకా బయటికి వెళ్ళాలి అంటే అలాగే దగ్గరలో ఉన్న టెంపుల్స్ అలాంటివే చూస్తాము. మూవీస్కి వాటికి కంప్లీట్గా నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ అగైనెస్టే అండి. ఎప్పుడన్నా ఇంకా మా వారు వెళ్దాం ఏదైనా మంచిదంటే రేర్గా వెళ్తాం అంతే. సో సండే లైవ్ చేశాను కదా, ఇవాళ కూడా మోస్ట్లీ కుదిరితే ఫోర్ ఓ క్లాక్కి లైవ్ చేస్తానండి. లైవ్ చేశాను సండే అయితే. అయితే నాకు ఆ లైవ్ అప్లోడ్ చేయడం కుదరలేదు, అంటే కుదరలేదు కదా, అప్లోడ్ ఎలా చేయాలో నాకు తెలియలేదు. నేను అది క్యాన్సిల్ నొక్కేశాను. సో మన వీడియోస్లోకి అది రాలేదు, డిలీట్ అయిపోయింది. అయ్యో అనుకున్నాను నేను. సో ఇవాళ అయితే ఇవాళ కూడా ఫోర్ ఓ క్లాక్కి లైవ్కి వస్తాను, ట్రై చేయండి. కొంతమంది ఒకళ్ళిద్దరు లైవ్ అయిపోయాక వచ్చారు. షార్ప్ ఫోర్ కల్లా నేను లైవ్కి వచ్చేస్తాను. మీరైతే రండి లైవ్కి, మాట్లాడుకుందాం మంచిగా. అలాగే వర్షాలు అవి కూడా బాగా పడుతున్నాయి కదండి. కానీ వర్షం పడ్డప్పుడు మనం చల్లగా ఇంట్లో ఉంటామనిపిస్తుంది. కొన్ని ఏరియాస్లో మాత్రం పాపం బాగా ఇబ్బంది పడుతున్నారండి. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసాం కదా. ఇదిగోండి, ఇది మొన్న ఫీవర్ వచ్చినప్పుడు సిచ్యువేషన్ అయితే ఫస్ట్ టూ డేస్ అయితే బాగా దారుణంగా ఉందండి. టెంపరేచర్ వచ్చింది, నోటికి ఏం తినాలనిపించలేదు. అక్కడికి బయట టిఫిన్స్ అయితే అస్సలు చట్నీ బాగోదని పాపం మా వారు ఇడ్లీ పిండి, దోశ పిండి తీసుకొచ్చారు. ఆయన కుదిరితే ఆయన, పిల్లలు కుదిరితే పిల్లలు టిఫిన్ అది ఇంట్లోనే చేశారండి. దోశలు వేసి ఇడ్లీ వేసి, నేనైతే కొంచెం ఓపిక చేసుకుని అల్లం చట్నీ అయితే చేయగలిగాను మిక్సీలో. తర్వాత ఇంకా కారపొడులు అవన్నీ ఎప్పుడూ ఉంటాయండి, పొడులు పచ్చళ్ళు ఇంట్లో నేను అందుకే ఉంచుతాను. ఎప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదని శనగపొడి ఒకటి, కరివేపాకు కారపొడి, ధనియాల కారపొడి, ఈ పచ్చళ్ళు ఏమో తాలింపులేసి, అలాగే కో అల్లం పచ్చడి, టమాటా పచ్చడి కూడా, రోటి పచ్చడి మనకి అది వన్ వీక్ దాకా నిల్వ ఉంటుందండి. ఒక కేజీ రెండు కేజీలు పచ్చికారం వేసి చేసేసుకుని ఇంగు తాలింపు వేస్తే ఉంటుంది. అందుకే నేను ఇలాంటి సిచ్యువేషన్స్ లేదంటే కొంచెం మనకి ఏదన్నా డేట్ ప్రాబ్లం వచ్చినా అది, లేదంటే హెల్త్ బాగోపోయినా అన్నట్టు నేను పచ్చళ్ళు పొడులు మాత్రం అందుకే ఉంచుతాను ఎప్పుడు. సో అది కొంచెం అల్లం పచ్చడి వేసుకుని తినాలని ఒక్క ముక్క నోట్లో పెట్టుకున్న నోరంతా చేదు పుట్ట, అసలు అస్సలు తినబుద్ధి కాలేదండి. ఇంకా కొంచెం థర్డ్ డే నుంచి పర్లేదు, కొద్దిగా చారన్నం అది తిన్నాను, సొరకాయ కూర. ఇప్పుడైతే పర్లేదు, అంటే పచ్చిని చేయమన్నారు, అన్ని దుంపలు అవి తినద్దన్నారు, కానీ నార్మల్గా తింటున్నా బీరకాయ, సొరకాయ చారు, రసం అవి. ఇదిగోండి అసలు ఈ కొన్ని ఏరియాస్ అయితే అబ్బా నాకైతే భలే బాధ అనిపిస్తుంది. చిన్న ఏజ్లో మనకి ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే సరదాగా ఉంటుంది కదా, స్కూల్స్ కాలేజెస్ ఉండవు, ఆడుకోవచ్చు. కానీ పెద్దవాళ్ళు అయ్యాక తెలుస్తుంది మనం పర్లేదు, వాటర్ అది రాకుండా బాగానే ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళకి పర్వాలేదు. కొంతమంది నిరాశ్రయులయ్యి పాపం రోజువారీ పని చేసుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బాధలు వర్ణనాతీతం అండి. అందుకనే ఏది కూడా ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, మితంగా ఉండాలి, అంటే కరెక్ట్గా ఉండాలి. వర్షాలు పడకపోయినా ఇబ్బందే, వర్షాలు అతిగా పడ్డా ఇబ్బందే. అతివృష్టి అనావృష్టి దేనికి సరిపోదండి. ఇదైతే మా గుమ్మం నిన్న తీసిందండి. మాకు లోపలికి వాటర్ ఏం రాలేదు, కానీ వర్షం ఆగకుండా పడింది. ఈ వర్షాకాలం ఆగకుండా పడితే నాకు ఒకటే టెన్షన్, బట్టల గురించే టెన్షన్ అండి. ఇంకా ఇంట్లో బయట బాగా గాలి కూడా ఉంది, బట్టలు ఎగిరిపోతున్నాయి. ఎన్ని రోజులు మనం బట్టలు ఉతుక్కోకుండా ఉంటాం చెప్పండి. అలాగే వాషింగ్ మిషన్లో వేసేసి లోపల బయట అలా సర్ది వేసాం. అంటే మెయిన్ మెయిన్ అవసరమైనవన్నా మనం వేసుకుంటే బట్టలు, లేదంటే బట్టలు పాడైపోతాయి. ఎన్ని రోజులు అలా పెట్టేసుకుంటాము. నాకు వర్షం వస్తే అదే భయం అండి. చిన్న వర్షం అది పర్లేదు, కానీ మరీ పెద్ద వర్షం వచ్చేసిందంటే నాకు అసలు బా బట్టల పని ఆగిపోతుందేమో అని నాకు టెన్షన్ వచ్చేస్తుంది. అది అన్నమాట. ఎంత వర్షంగా ఉన్నా ఎంత తుఫాన్గా ఉన్నా మనం రెండు పూట్ల బట్టలు మార్చిందే ఉండలేం కదా, స్నానం చేస్తాం వేడి నీళ్ళు పెట్టుకుని. సో అది అన్నమాట. వీడియో తప్పకుండా చూడండి. ఈవినింగ్ లైవ్కి అయితే రండి.